మరింత వ్యవసాయ సమాచారం కొరకు MKR RAYTHU BADI, రైతుల పాలిట ఆత్మబంధు.
అన్న సురేష్ అన్న నమస్తే అన్న.
అవును.
ఏ ఊరు అన్న ఇది?
ఇది నారాయణపాడు ముప్పాల మండలం, పల్నాడు జిల్లా.
నార్నపాడు, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా.
ఈ వెరైటీ ఏందన్నా?
ఇది ఇది సితారా అన్న.
సితారా. ఏ కంపెనీది ఇది?
ఇది ఏమమ్మా అది P H S.
P H S P H S Prabhakar hybrid seeds వాళ్ళది సితారా.
అది
ఓకే, ఎన్ని రోజులు అన్న ఇప్పటికి ఇది నాటి?
ఇప్పటికి మూడు నెలలు అన్న, తొంభై రోజులు.
మూడు నెలలు, తొంభై రోజులు. తొంభై రోజులు అయింది. నమస్తే అండి, నేను మీ కృష్ణారెడ్డి, MKR RAYTHU BADI. ఈరోజు మనం నార్నంపాడు విలేజ్, పల్నాడు డిస్టిక్లో ఉన్నాం. అన్న పేరు సురేష్. ఎన్ని ఎకరాలు అన్న మొత్తం ఇది? అది
ఇది మొత్తం నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు మిర్చి. మొక్కజొన్న ఎంత వేశారు?
మొక్కజొన్న పన్నెండు వేసాం.
పన్నెండున్నర. నాలుగు ఎకరాలు మిర్చి వేశారు. ఈ అన్న నాలుగు ఎకరాలు మిర్చి వేశారు, పన్నెండున్నర ఎకరం మొక్కజొన్న వేస్తున్నారు. ఈరోజు ఈ పొలానికి ప్రతిభా బయోటెక్ వాళ్ళది ఓఎన్బిఓ పద్ధతిలో వ్యవసాయం చేయడం జరిగింది. అది ఎట్లా అనిపించింది అన్నకి, ఏమనిపించింది, తోట ఎట్లా ఉంది, దీని పరామరిక ఏ విధంగా చేస్తున్నారు, దుక్కిలో కానీ భూమిలో కానీ పైన స్ప్రేయింగ్స్ కానీ ఎట్లా ఉందనేది సురేష్ అన్న విషయంలో తెలుసుకుందాం. అన్న, దీనికి కింద మీరు దుక్కిలో ఏమేసి ఉన్నారు?
ఆ రోజు మీరు కిట్ చెప్పారు వెంకటరమణ, ఆ కిట్ ప్రకారం మొత్తం చెప్ప ఆవని, పొడమి, కొకోలి, స్టఫ్, ఇది ట్రైకోడర్మా, సూడోమోనాస్ అవన్నీ ఇచ్చారన్న. ఆ కిట్లు మొత్తం కలిపాము,
అమోనియా కూడా కలిపారండి. అమోనియా
అవన్నీ కలిపి వేసాము అది.
అవన్నీ కలిపేశారు. ఓకే, తర్వాత పైన స్ప్రేయింగ్స్ కూడా చేశారా?
పై జోకా
ఏం చేయలేదండి.
జోకా
ఈ గుర్తులే కానీ ఆయన చెప్పినట్టుగా అయ్యి.
ఆయన చెప్పినవన్నీ చేశారు. ఓకే, ఇప్పుడు టోటల్గా మీకు ఏమనిపిస్తుంది ఇది?
ఇది తోట కింద నువ్వు ఏ గ్రోత్ వేరు కుళ్ళు లేకుండా ఏరు ఎక్కువ వచ్చింది, బాగా నీట్గా ఉంది. అది పురుగు కూడా కొమ్మ కుళ్ళు కూడా అంతగా ఏం లేదన్న.
కొమ్మకులుడు కూడా లేదు, వస్తున్నా కొమ్మకులుడు కూడా లేదు. టోటల్గా అయితే మీకు బాగుంది, బాగా అనిపిస్తుంది.
కాపు పర్లేదండి, కాపు పరిస్థితి పర్లే.
కాపు కానీ మొత్తం కూడా చాలా బాగా అనిపిస్తుంది. చెప్పండి అన్న, ఇప్పుడు కొమ్మకులుడు
కొమ్మ కుళ్ళు లేదన్న అంతగా, కొమ్మ కూడా అసలు లేదు. అసలు మేము నీడైతే కొమ్మ కుళ్ళతో నేను మేము చాలా ఇబ్బంది పడ్డాం.
ఏదన్నా చెట్టు అటు వాల్చన్నా, నిరుడైతే కొమ్మకులుడితో చాలా ఇబ్బంది పడ్డావు.
అసలు నిన్న నా వేసిన నా మూడు ఎకరాలు పోయింది.
మూడు ఎకరాలు పోయింది. ఈ సంవత్సరం అసలు ఈ విధంగా ఓఎన్బిఏ పద్ధతిలో వ్యవసాయం చేసి మందులు వాడటం వల్ల నీకు ఎక్కడా కొమ్మకులుడు అనేది లేదు.
అసలు లేదు
బూజు తెగులు కానీ బూడిద తెగులు కానీ మొత్తం చాలా బాగుంది.
అసలే. చాలా బాగుంది.
తోట అంతా ఎక్సలెంట్ కనిపిస్తుంది మీకు. ఆచరణ కూడా ఇంతే ఉందా? ఇది ఎంత? ఇది రెండు ఎకరాలా?
ఇది రెండు
అక్కడది రెండు ఎకరాలు. టోటల్గా మొత్తం మీకు ఇదే విధంగా కనిపిస్తుందా?
మొత్తం ఇది
టోటల్గా ఇదే విధంగా ఉంది. జోకా కూడా స్ప్రే చేశారు.
జోకా
కొక్కోలి వేశారా?
కొక్కలు వేసాను. మళ్ళీ రెండో వర్షం ఇచ్చాడు అన్నాయి.
రెండో వరుస కూడా రెడీ అయ్యారు, సిమ్మారు ఆల్రెడీ. ఇప్పుడు ఏది ఈ నీళ్లు పెట్టడానికి ముందు ఏది ఇంకేదో చెప్తున్నారు ఇందాక మీరు, ఏమని ఏదో ఏరు వ్యవస్థ అని చెప్తున్నారు.
ఏరు బాగా బాగా దిట్టంగా వచ్చింది. మిగతా వేయిన దానికి వేసిన దానికి చాలా తేడా ఉంది.
అది
వేసిన దానికి వేయని దానికి చాలా తేడా ఉంది.
చాలా తేడా.
ఏరు వ్యవస్థ బాగా వచ్చింది.
రెండు వేలు అమ్మితే మగవాడు రేటే.
అన్న నీ పేరన్నా?
నవీన్ అండి, అలపర్తి నవీన్.
నవీన్, అలపర్తి నవీన్. మీది ఈ ఊరేనా?
నాని నేను సితారే.
నువ్వేం వెరైటీ వేసావు? సితారా వేసావు. ఎట్లా నువ్వు కూడా ఈ ఓఎన్బిఏ పద్ధతి పాటించావా లేదా?
తక్కువ అండి.
తక్కువ. ఇప్పుడు నీకు
అంటే ఒకటి రెండు సార్లు కొట్టే కానీ ఇతను చేసినట్టు చేయలేను నేను.
ఓకే సురేష్ అన్నలాగా చేయాల నువ్వు. ఓకే, ఇప్పుడు నీకు ఈ తోట చూసావు కదా, ఏమనిపిస్తుంది నీకు?
ఇది నా దాని మీద మిగులుగానే ఉందండి. కాపు కానీ పెంది కానీ అంత చెట్టు బాగుంది, క్వాలిటీ కూడా తోట కూడా.
ఓకే,
అది ఈ వర్ణం ఈ క్వాలిటీ లేదండి అసలు.
ఈ వర్ణం ఈ క్వాలిటీ లేదు. ఇంకేం గమనించారు మీరు దీనిలో?
ఆ ఏరియా వస్తే కూడా అంత లేదండి, దీంట్లో ఉన్నంత లేదు.
ఏరు వ్యవస్థ కూడా దీనిలో ఉన్నంత లేదు. ఇంత పోతుందే మీ దానిలో కూడా
ఎవరిది లేదండి.
తేడా ఉంది. దీనికి ఇది మీ దానికి చాలా తేడా ఉంది.
ప్రతిభా బయోటెక్ వాడిని వాడిని తేడా తేడాగానే ఉంది.
వేరియేషన్ కనపడుతుందా మీకు? వేరియేషన్ అనేది బాగానే కనిపిస్తుంది వాడిన దానికి వాడని దానికి.
ఉందండి. కాయ కూడా సన్నీడు బాగుందండి. కాయ కూడా నీట్గా ఉంది.
నీట్గా ఉంది,
ఎక్కడైనా సరే ముడత కానీ ఏం లేదు.
ఏం లేదు. అన్న ఎంత కాసి ఉంటుంది అనుకుంటున్నావు అన్న సురేష్ అన్న?
ఏదైనా ఉజ్జాయింపుగా అది ఇప్పుడు ఇంకా టైం ఉంది కదా, ఓ ఎకరానికి ఒక పది కాడికి అని అనుకో.
పది కాడికి కాసింది అనుకుంటున్నావు.
అది వాడైతే బాగా చేస్తాడు బాలకృష్ణ గారు.
ఎవరు అతను ఎస్టిమేషన్ బాగా వేస్తాడా?
మంచి
ఓకే, అనుభవం ఉంది బాగా మిర్చిలో.
ముందుకు రా బాలా, ఆ పట్ట ముందుకు రా.